హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను సోడా, మైదా, పెరుగు ఏమీ యూజ్ చేయకుండా గోధుమ పిండితో క్రిస్పీగా రవ్వ దోశలు వేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా వరకు ఒక డౌట్ ఉంటుందండి, మైదాతోనే రవ్వ దోశలు క్రిస్పీగా వస్తాయని. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా క్రిస్పీగా ఉంటుంది, పేపర్లా ఉంటుందన్నమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా క్రిస్పీగా గోధుమ పిండితో రవ్వ దోశలు ఎలా వేసుకోవాలో పదండి. ముందుగా ఒక పెద్ద ఆలు తీసుకోవాలి. ఇది బాయిల్ చేసుకున్న ఆలు కాదండి, పచ్చి ఆలువే. తొక్క తీసుకొని ఇలా గ్రేట్ చేసుకోవాలన్నమాట. చిన్న కణాలు ఉంటాయి చూసారా, దాంతో గ్రేట్ చేసుకోవాలి. సపోజ్ మీ దగ్గర మీడియం సైజ్ ఆలు ఉన్నాయనుకోండి, 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది అనమాట. ఇలా గ్రేట్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో గోధుమ పిండి వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు చెక్ చేసుకోండి, తర్వాత కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఈ ఆలు గోధుమ పిండి ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏ కప్తో మీరు గోధుమ పిండి తీసుకున్నారో ఆ కప్పుతోనే ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. సో ఇలా చేసిన వాళ్ళు ఏమవుతుందంటే ఉండలు ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. ఒక్కసారి మీరు వాటర్ అంతా వేసేసుకున్నారనుకోండి, ఉండలు ఫామ్ అయిపోద్ది. అందుకే ఒక్కొక్క కప్పు వేసుకొని కలుపుకోండి. టోటల్గా ఇక్కడ నేను 3 కప్పులు వాటర్ యూజ్ చేశాను. ఈ 3 కప్పులు వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నార్మల్గా రవ్వ దోశకి బ్యాటర్ కొంచెం పలాచగా ఉంటుంది కదండి, బట్ ఈ గోధుమ పిండి రవ్వ దోశకి బ్యాటర్ కొంచెం థిక్గా ఉంటుందన్నమాట. మీకు నేను కన్సిస్టెన్సీ చూపిస్తానండి, దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలి, జ్యూస్ అనమాట. సో ఇక్కడ మనం పెరుగు వేసుకోలేదు కదండి, నిమ్మకాయ జ్యూస్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 2 ఇంచు అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు కూడా. పచ్చిమిరపకాయలు మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సన్నంగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. పసుపు కొంచెం కలడానికి టైం పడుతుంది, అందుకే చక్కగా కలుపుకోండి. సో కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, కొంచెం థిక్గానే ఉంది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఈ 15 నిమిషాల లోపల మనం కొబ్బరి ఇంకా పల్లీతోని చట్నీ చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కడాయిలోని ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పుతోని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఒక 6-7 పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే కొబ్బరి ఇంకా పల్లీల్లోని స్వీట్ ఉంటుందండి. మీరు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నా కూడా అంత కారంగా అనిపించదు అనమాట. సో నేను ఇక్కడ పెద్ద సైజు పచ్చిమిరపకాయలే ఒక 6-7 వేసుకున్నాను. సో అలాగే ఏ కప్తో మీరు పల్లీలు తీసుకున్నారో అదే కప్పుతో కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవి పచ్చి కొబ్బరి ముక్కలు అనమాట. అండ్ ఈ కొబ్బరి ముక్కలు కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసిన వల్ల ఏమవుతుందంటే ఈ పచ్చడి 2 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే ఒక 10-12 వెల్లుల్లి కూడా వేసుకోండి తొక్క తీసుకొని. వెల్లుల్లి వల్ల కూడా ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. లాస్ట్లోని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. అంటే ఈ కొబ్బరి ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత లాస్ట్లో అనమాట. వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టుకోండి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లో ఇదంతా వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం మినప్పప్పు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేశాక మిక్సీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఈ పచ్చడంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది కొబ్బరి ఇంకా పల్లీ పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడంతా తీసుకొని గిన్నెలో ఎత్తి పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి, అడుగు నుంచి కలుపుకోవాలండి. ఎందుకంటే బొంబాయి రవ్వ వేసాం కదా, అది కిందకి ఉండిపోతుంది అనమాట. అందుకే ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోవాలి. అండ్ మీరు rava dosa వేసినప్పుడు ఇలా ఒక చిన్న గ్లాస్ అయినా లేదనుకోండి కూర గిన్నెతోనా వేసుకోండి, ఈజీగా ఉంటుందన్నమాట. గరిటతో అనుకోండి 2-3 సార్లు మీరు వేయాల్సి వస్తుంది. అండ్ ప్రతిసారి మీరు rava dosa వేసినప్పుడు ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. పొంగొచ్చినట్టు కలుపుకొని మీరు దోశ వేసుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఆ తవా తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని తవాని బాగా హీట్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేశాక ఫ్లేమ్ని హైలోనే ఉంచుకొని ఈ rava dosa వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కడైనా హోల్స్ లాగా ఉన్నాయనుకోండి అందులో కూడా కొంచెం పిండి వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అండ్ ఈ rava dosa కాల్చుకున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. హై ఫ్లేమ్లో కాల్చుకున్నాను అనుకోండి క్రిస్పీగా వస్తాయి కానీ అంత టేస్టీగా ఉండదు. బట్ మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నాను అనుకోండి చాలా క్రిస్పీగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి పేపర్ లాగా ఎంత చక్కగా వచ్చేస్తుందో. మీకు ఇలా గోల్డెన్ కలర్ వచ్చినట్టు అంటే ఫ్రై అయినట్టు కనిపించింది అనుకోండి, వెంటనే మీరు దోశ తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత క్రిస్పీగా పేపర్ లాగా ఉంది కదా. గోధుమ పిండితో కూడా చాలా బాగా rava దోశలు వేసుకోవచ్చండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ఫాలో అయ్యండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కరకరలాడతాయి అన్నమాట దోశలు అయితే. మీరే Shock అయిపోతారు, గోధుమ పిండితో ఇంత క్రిస్పీగా వస్తాయా దోశలని. చూస్తున్నారు కదా వీడియోలోని ఎంత క్రిస్పీగా ఉందో. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.